నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉన్నాయి. కువైట్లో చలి పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రవాసులైనా కువైటీ ప్రజలైనా భారతీయులైనా ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే గాని ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని కబ్దు ప్రాంతంలోని జాకూర్లో మనం చూసుకుంటే ఒక కువైట్ భార్యాభర్త నిద్రిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క రూమ్ ఏదైతే ఉందో ఆ యొక్క రూమ్ లో అయితే నిద్రిస్తూ ఉన్నారు. రూమ్ కావచ్చు లేకపోతే కైమా కావచ్చు, దాంట్లో నిద్రిస్తూ ఉన్నారు. నిద్రిస్తూ ఉన్న సమయంలో వీరు అక్కడ ఉన్న చలికి తట్టుకోలేక బొగ్గు కుంపటి అయితే వేసుకోవడం జరిగింది. బొగ్గు కుంపటి వేసిన తర్వాత ఆ యొక్క రూమ్ లోకి గాలి బయటికి రావడం కానీ లోపలికి వెళ్ళడం కానీ వీలు కాకపోవడంతో అయితే ఆ యొక్క బొగ్గు కుంపటి నుంచి వచ్చిన కార్బన్ మోనాక్సైడ్ ఏదైతే ఉందో రూమ్ అంతా వ్యాపించడం జరిగింది. వ్యాపించిన తర్వాత ఆ యొక్క కార్బన్ మోనాక్సైడ్ రంగు కానీ రుచి కానీ వాసన కానీ ఏది అయితే ఉండదు, దాన్ని పీల్చినట్లు కూడా మనకు తెలియదు. దీంతో కువైట్ భార్యాభర్తలు ఇద్దరు నిద్రిస్తూ ఉన్న నేపథ్యంలో అయితే కువైట్ భార్య కువైట్ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క గాలి పీల్చైతే ఆమె చనిపోవడం జరిగింది. అలాగే ఇక కువైటీ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఊపిరాడక బయటికి పరిగెత్తి రావడం జరిగింది. ఆ తర్వాత సమాచారం అందుకున్న పోలీసులు అలాగే అంబులెన్స్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆయన హాస్పిటల్ కు తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆయనకు హాస్పిటల్లో చికిత్స జరుగుతూ ఉంది. అలాగే కువైట్ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఊపిరాడక చనిపోయింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, ప్రవాసులు, కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి నిద్రించే ముందు హీటర్ అయినా సరే బొగ్గు కుంపటైనా సరే ఆర్పివేసి పనుకోండి. ఎందుకంటే గాని మన ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు. కాబట్టి మనం ఒక చిన్న పొరపాటు చేస్తే కానీ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. అలాగే ప్రాణాలు కోల్పోయేటప్పుడు కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నామని కూడా మనకు తెలియదు. ముందుగా ఊపిరాడదు, ఊపిరాడిన తర్వాత స్పృహ కోల్పోతాము, ఆ తర్వాత ప్రాణాలు పోతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. చలి ఏదైనా ఉంటే కానీ బయట మీరు చలిమంట వేసుకొని బొగ్గు కుంపటి పెట్టుకొని హీటర్ ఏదైతే ఉందో మీరు మెలకుగా ఉన్నంతసేపు అయితే హీటర్ ఆన్లో ఉంచుకోండి. నిద్రపోయే ముందు ఆఫ్ చేసి పనుకోండి. కావాలంటే రెండు మూడు దుప్పట్లు కప్పుకొని వెచ్చగా పనుకోండి. కానీ దయచేసి ఇటువంటి పనులు చేసి ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.